అయ్యి బాబే, రొయ్య చూసారా ఎంత ఉందో? ఇది చూడడానికి సేమ్ పిరానా చేపలా ఉంది కదా. అబ్బబ్బా, చాలా బాగుంది. ఎప్పుడు పట్టుకోలేదు పిల్లిని, ఇలా ఫస్ట్ టైం పట్టుకుంటున్నాను పిల్లిని. ఇదంతా పల్లెటూరు వాతావరణం. హాయ్, నేనే మీ Kakinada Chinnoduni. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మ్యాటర్ ఏంటంటే, మేమైతే మా అమ్మమ్మ ఊరిలో రాయవరంకి అయితే వచ్చాం. ఇక్కడ మార్నింగ్ సంత మార్కెట్ అయితే పెడతారు. అదే కొన్ని సరుకులని ఎలాగో నేను కూడా ఎప్పుడు సంత అయితే చూడలేదు, అందుకే చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మెయిన్ సంత అయితే స్టార్ట్ అయింది. అలా లోపలికి వెళ్తే ఇంకా పెద్ద సంత ఉంటది. లోపలికి వెళ్దాం. పల్లెటూరు సంత. ఇవి మీకు తెలుసా? ఈ యాపిల్ లా ఉంటాయి కదా, సేమ్ యాపిల్ లాగే ఉంటాయి చూడండి. ముడతలు ముడిపోయినట్టు ఎలా ఉందో. డజన్ 60 రూపాయలు అంట. ఒకసారి అలా చూడండి, బెండకాయలు అన్ని వంకాయలు అన్ని స్ట్రైట్ గా కలర్స్ లో పెట్టారు చూడండి. బాబా బాబా, ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడడానికి. మేము చాలా లేట్ గా వచ్చాం. ఆల్రెడీ సగంలో సగం సంత మొత్తం అయిపోయింది. ఏదో కొన్ని కొన్ని షాపులే ఉన్నాయి, చాలా వరకు అన్ని షాపులు అయితే తెరపడే. ఇక్కడ సంతలో ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ సంతలో బట్టలు కూడా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. జోకి బట్టలు కూడా బానే ఉంది, మంచి క్వాలిటీ. ఇదంతా పల్లెటూరు వాతావరణం. మనం పల్లెటూరులోనే ఇక్కడ చూడగలం. గుంటూరు మిరపకాయలు, గుంటూరు కారం, జై బాబు. ఇంకోండి ఇక్కడ చూడండి, స్పైసెస్ కూడా అమ్మేస్తున్నారు అన్నీని. ఒకసారి చూడండి, బెల్లంకి తూకం వేస్తున్నారు. చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతే సైజు, ఇంతే సైజు మొత్తం. ఇప్పుడే ఇంకా లోపలికైతే వచ్చాము. ఇక్కడైతే ఫిషెస్ కూడా అమ్ముతున్నారు. బాబోయ్, ఎన్ని రొయ్యలు ఉన్నాయో. చేప చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడే ఇక్కడ ఆగాము. ఇక్కడ పనసకాయలు మా తాతయ్య తీసుకుందాం అనుకుంటున్నారు, కాస్ట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. అయితే సంత నుంచి బయటకు అయితే వచ్చేసాం. ఏమైందంటే మా తాతయ్య పనసకాయలు తీసుకుందామని ఒక షాప్ దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడికి వెళ్ళి డజన్ ఎంత అని అడిగితే 50 రూపీస్ అని చెప్పారు. సరే తీసుకుందామని చెప్పి అక్కడైతే మా తాతయ్య ఏరుతున్నారు, ఏ బాగున్నాయని తీసుకుంటే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు ఇచ్చినవే తీసుకోవాలంట, మనం ఏరుకుంటే 50 రూపాయలు కాదంటే డబుల్ రేట్ చేస్తారంట. వాళ్ళు వేసిన కాయలే మనం తీసుకోవాలంట. కావాల్సిన సరుకులన్నీ మేమైతే తీసుకున్నాం, అందుకే వెళ్ళిపోతున్నాం.
మార్కెట్ నుండి మేము చేపలు రొయ్యలు ఏం కొనకుండా వచ్చేసాం. ఈ లోపు ఇంటికి చేపలు అమ్మే వాళ్ళు వచ్చేసారు. వాళ్ళ దగ్గర అయితే అమ్మమ్మ కొన్ని చేపలు రొయ్యలు అయితే తీసుకుంది. ఆ రొయ్యలు చేపలు రెండు కలిపి ఎంత కాస్ట్ ఉంటుందో మీరు గెస్ చేయగలరా? ఇవన్నీ కలిసి అమ్మమ్మ 200కి బేరమాడి తీసుకుంది.
మా అమ్మమ్మ రోజు ఈ పిల్లి ఇక్కడికి వస్తే రోజు పాలేసి అమ్మేసి పెడుతుంది. ఇవాళ కూడా వచ్చింది మా పిల్లి. ఓయ్.
ముద్దుగా ముద్దుగా తాగుతుంది. ఎంత ఫాస్ట్గా తాగేస్తుంది. ఎప్పుడు పట్టుకోలేదు పిల్లిని, ఇలా ఫస్ట్ టైం పట్టుకుంటున్నాను పిల్లిని. మళ్ళీ దీన్ని ఇక్కడే పామాలి, మళ్ళీ ఇక్కడ పట్టుకున్నాం అనుకో పారిపోద్ది. ఇంకోండి ఫిష్ ఫ్రై చేసింది, ఇంకా పప్పు కాదు, చారు అయితే వండింది. ఎంతైనా చారు ఫిష్ ఫ్రై డెడ్లీ కాంబినేషన్ కదా. బా టేస్ట్ చేద్దాం ఇప్పుడు చారు వేసుకొని. నాకు తోక ముక్క ఇష్టం, మీలో ఎంతమందికి తోక ఇష్టమో కామెంట్ చేయండి. బాబ్బా చాలా బాగుంది. ఒకటే ముళ్ళు, అది కూడా ఇక్కడే ఉంటుంది, ఇంకెక్కడా ముళ్ళు లేవు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంతైనా అమ్మమ్మ చేసిందిగా బాగుంటుందిలే. మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు మనకి షర్ట్లకి బటన్స్ ఎలా వేస్తారో? మా అమ్మమ్మ వాళ్ళు టైలరింగ్ చేస్తారు. ఇంకోండి బటన్స్ వేసే మిషన్ అయితే ఇదే. ఇప్పుడు మీకు నేను ఎలా వేస్తానో చూపిస్తాను రండి. ఇక్కడ ఇలా ఉంటుంది, ఇలా బటన్ హోల్డర్ ఉంటుంది. కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ ఇస్తారు. కరెక్ట్గా మధ్యలో అయితే వేయాలి మనం. వేద్దాం ఇప్పుడు మనం. ఇంకోండి ఇలా మనం షర్ట్కి బటన్స్ అయితే వేస్తాం. ఇదైతే కాజాల మిషన్. ఇప్పుడు ఎలా వేస్తారో చూద్దాం. వేయమ్మా. అలా పడుతుంది, మనం బటన్ పెడతాం కదా, అలా ఉంటుంది. కాజాలు వేయాలి. ఒకసారి చూడండి, మా అమ్మమ్మ వాళ్ళకి మొక్కలన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. మా అమ్మమ్మ పూల మొక్క వేసుకుంటే ఎవరో రోజు వచ్చి దొంగతనంగా పువ్వులు కోసేస్తున్నారంట. అందుకే మా తాత ఏం చేశారో చూడండి. పువ్వులు కోసే దొంగలు ఒక్కసారి దొరికితే, చూసారా మా తాతయ్య ప్లాన్. పువ్వులు కోసే వాళ్ళు జాగ్రత్త, అట్లుంటది మరి మా తాతయ్య తోటి. ఈ ట్రిక్ మీకు కూడా పనిచేస్తుందేమో, ఒకసారి ఫాలో అయిపోండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.